Abhiruchi.
Hi Lahari,
Hi, yeah, I'm good.
how are you?
How are you?
చాలా బాగున్నాము. లహరి, నీ ఫేవరెట్ ఫుడ్ ఏంటి?
మా మమ్మీ ఎప్పుడు రెగ్యులర్గా చేసేది అండ్ నాకు చాలా ఇష్టమైన డిష్ అది Alu Miriyala Vepudu.
Alu Miriyala Vepudu.
ఎస్.
సరే, మరి లహరికి ఫేవరెట్ ఫుడ్ ఆలు మిరియాల వేపుడుకి కావలసిన పదార్థాలు ఇప్పుడు చూద్దాం. ఆలు మిరియాల వేపుడుకి కావలసిన పదార్థాలు: ఉడికించిన బంగాళాదుంప రెండు వందల యాభై గ్రాములు, కారం ఒకటిన్నర టీ స్పూన్లు, ధనియాల పొడి ఒకటిన్నర టీ స్పూన్, పసుపు అర టీ స్పూన్, ఉప్పు రుచికి సరిపడా, నూనె ముప్పై ఎంఎల్, తురిమిన కొబ్బరి మూడు టీ స్పూన్లు, మిరియాల పొడి అర టీ స్పూన్, ఆవాలు అర టీ స్పూన్, జీలకర్ర అర టీ స్పూన్, తరిగిన ఉల్లిపాయ ముక్కలు పావు కప్పు, సన్నగా తరిగిన వెల్లుల్లి అర టీ స్పూన్, పచ్చిమిరపకాయ ముక్కలు రెండు టీ స్పూన్లు, ఎండుమిరపకాయలు మూడు, కరివేపాకు కొద్దిగా. సో ముందుగా ఎలా స్టార్ట్ చేయబోతున్నావు?
ఓకే
స్టవ్ ఆన్ చేద్దాం.
ఓకే
ఓకే, ఇది వేడైంది కదా, కొంచెం ఆయిల్ వేసేసుకో.
ఓకే ఆయిల్ వేద్దాం ఫస్ట్. సో ఇది ఒక వన్ స్పూన్ అలా వేసుకుందాము.
ఓకే, ఇది కొంచెం ఫ్రై అవ్వనిద్దాం, తీసుకో. సో మనం వెల్లుల్లి ముక్కలు వేసేసాము. ఆ తర్వాత ఆనియన్స్. సో ఇప్పుడు అప్పుడు చాలా యంగ్గా చాలా చిన్న చిన్న రోల్స్ చేసావు, కానీ ఇప్పుడు అన్ని రోల్స్ చేయవలసి వస్తుంది కదా.
లైక్ శారీస్తో married women, yeah
సో మ్యారీడ్ విమెన్ అన్ హెవీగా తయారవ్వడము, ఈ are you enjoying this kind of roles?
obviously యార్. అంటే యాజ్ అన్ ఆర్టిస్ట్ అన్నీ చేస్తున్నాం కాబట్టి it's a part of acting అనమాట. స్టార్టింగ్లో నాకు చిన్నపిల్ల క్యారెక్టర్ చేశాను, దాని తర్వాత ఒక lover character and then married women something అలా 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 <laughs> it's going on. So artist అయిన తర్వాత అన్నీ చేయాలి కాబట్టి I'm enjoying it in fact.
Okay,
చాలా బాగుంది.
సో ఎవరి ప్రోత్సాహం ఎక్కువ మీ ఇంట్లో? మీ ఫాదర్ ఎక్కువ సపోర్ట్ చేస్తారా, మదర్ చేస్తారా?
ఆబ్వియస్గా ఇద్దరు సపోర్ట్ చేస్తారు. మమ్మీ ఎలా అంటే చెప్తారు, చెప్పి దీంట్లో అయినా కరెక్షన్స్ ఉన్నాయి, అది సరిగ్గా లేదు, ఇది సరిగ్గా లేదు అని మమ్మీ చెప్తారు.
మమ్మీ.
డాడీ ఎలా అంటే ఇంకొంచెం ఇంప్రూవ్ చేసుకో అని చెప్పి.
ఓకే,
ఆబ్వియస్గా ఇద్దరు సపోర్ట్ చేస్తారు. సో కొంచెం డిఫరెన్స్ అలా అలా మమ్మీ కొంచెం ఎక్కువ గైడ్ చేయడం, డాడీ అలా చేస్తే బాగుంటుంది, ఇలా చేస్తే బాగుంటుంది అని డాడీ చెప్పడం. సో ఆబ్వియస్గా ఇద్దరు సజెషన్స్ తీసుకుంటూ ఉంటాను అనమాట.
బట్ స్టిల్ ఇంకా చిన్న పాపవు కదా నువ్వు. నేను ఎప్పుడు మీ మమ్మీని వెంటే చూస్తాను.
ఆబ్వియస్లీ
ఆల్మోస్ట్ ఈ రోజు కూడా వచ్చారు మీ మమ్మీ. సో నెవర్ మమ్మీని ఎప్పుడు వదలదు.
mom's pet.
Okay, next ధనియాల పొడి.
యా, ధనియాల పౌడర్ ఇది ఒక వన్ స్పూన్ అలా వేసుకుందాము.
ఓకే,
అండ్ then one spoon కారం కూడా. ఎక్కువ స్పైసీ తినే వాళ్ళకి కావాలంటే ఇంకొక స్పూన్ కూడా యాడ్ చేసుకోవచ్చు అనమాట.
ఓకే ఓకే.
కొంచెం పసుపు అండ్ సాల్ట్.
సో తాలింపు వేసేసాము, అందులో వెల్లుల్లిపాయ వేసాము, ఆనియన్స్ వేసాము, పచ్చిమిర్చి వేసాము, రెండు ఎండుమిర్చి పచ్చిమిర్చి రెండు వేసేసాము. తర్వాత మసాలాస్లో ధనియాల పొడి, ఉప్పు, కారం, పసుపు వేసేసాము. ఇప్పుడు నెక్స్ట్ ఏం చేయాలి?
నెక్స్ట్ ఆలు.
ఆలు.
ఇది ఆల్రెడీ ఉడకపెట్టింది, సో కొంచెం ఆలు వేసుకుంటాం.
సో మనకి ఎక్కువ టైం కూడా పట్టదు, మనం తాలింపు చేసే అప్పుడు ఆలుని బాయిల్ కూడా చేసేసుకుంటూ ఉండొచ్చు.
యా,
తర్వాత we can cut them and easily ఇందులో వేసేయచ్చు. కటింగ్ కూడా ఎక్కువ టైం పట్టదు.
ఈజీగా వేసేది, టైం పట్టదు అదే.
సో ఇది ఎలా ఉంటుంది? డ్రైగా ఉంటుందా? కొంచెం మనం ఏదైనా వాటర్ యాడ్ చేసి గ్రేవీలా చేసుకుంటామా?
ఆహా, లేదు లేదు, ఇది డ్రైగానే ఉంటుంది.
Alu Miriyala Vepudu కదా, సో మిరియాల పొడి ఒకటి బ్యాలెన్స్ ఉంది.
ఎస్,
ఇంకా ఏమున్నాయి?
అండ్ దీనికి మనం కొబ్బరి కూడా యాడ్ చేస్తాము, సో that మనకి ఇంకొంచెం టేస్టీగా ఉంటుంది.
ఓకే, సో పచ్చి కొబ్బరి పొడి
ఎస్,
ఎంత వేయాలి మిరియాల పొడి?
ఒక half spoon half spoon.
Half teaspoon. Okay, చలో ఇది అయిపోయినట్టుంది కదా, స్టవ్ ఆఫ్ చేసేస్తున్నాను
ఎస్, ఆపేద్దాం.
అండ్ డిష్ అవుట్ చేద్దాం. బాగా స్మెల్ వస్తుంది లహరి.
<laughs>
ఓకే, చివరగా కొంచెం గార్నిష్ కొత్తిమీర,
ఎస్,
ఇది ఇంకా టేస్ట్ కూడా పెంచేస్తుంది. ఓకే, సో రెడీ అయిపోయింది కదా Alu Miriyala Vepudu.
వేపుడు.
Abhiruchi.